ఎలక్షన్స్ సెకండ్ ఫేజ్లో భాగంగా మనకు గుడివాడ రెవెన్యూ సబ్ డివిజన్ పరిధిలో ఈరోజు పోలింగ్ జరగబోతుంది. దీంట్లో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ల కొరకు జిల్లా వ్యాప్తంగా మనం ఒక 60 చెక్ పోస్టులను ఏర్పాటు చేస్తున్నాము. Especially illegal transportation of liquor కావచ్చు, అలాగనే ఈ ఓటర్లను మభ్యపెట్టడానికి కోసం పంచే శారీస్ కానీ ఇతర ఐటమ్స్, అలాగనే క్యాష్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంట్రోల్ చేస్తానిలో భాగంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. So yesterday night Mudinepalli police station limits Upparagudem bridge దగ్గర పెదగన్నేరు కొన్నేరు ఈ విలేజ్ లిమిట్స్ అక్కడ మనం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఒక లారీ టిప్పర్, అలాగనే టయోటా ఫార్చున్, రెండు మోటార్ సైకిల్స్ ఈ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. సో వాటిని చెక్ చేసినప్పుడు అందులో దాదాపు 2070 బాటిల్స్ మనకు nearly worth about 3 lakhs worth ఈ లిక్కర్ బాటిల్స్ మనం సీజ్ చేసాము. సో వాళ్ళ దాంతోపాటు ఒక ఐదుగురిని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఈ పెదగన్నేరు విలేజ్లో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఒక ఇండిపెండెంట్ కంటెస్టింగ్ క్యాండిడేట్ కొరకు తీసుకెళ్తున్నామని చెప్పారు. సో ఫర్దర్ ఇంట్రాగేషన్ చేయడం జరుగుతుంది వాళ్ళను. సో ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటే ఆయన కూడా ఈ కేసులో ముద్దాయి అవుతాడు వీళ్ళతో పాటు. సో దాన్ని పూర్తిగా డీటెయిల్గా విచారించిన తర్వాత అతని రోల్ ఉంటే డెఫినెట్గా that necessary legal action అతని పైన కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఎంటైర్ వర్క్లో గుడ్ వర్క్ చేసిన అక్కడ చెక్ పోస్ట్ సిబ్బంది, అలాగనే ముదినేపల్లి ఎస్ఐ వాళ్ళకి మనం రివార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్గా ఈ లాస్ట్ మనం నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఎన్ఫోర్స్మెంట్ తీసుకుని వస్తే హ్యూజ్ క్యాష్ కూడా మనం సీజ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు దాదాపు 1,78, 1,78,00,000 వరకు క్యాష్ సీజ్ చేయడం జరిగింది. దాదాపు ఇప్పటి వరకు అయితే 30,000 బాటిల్స్ను, అలాగనే 70,000 లీటర్ల ఎఫ్జే వాష్ కూడా మనం ధ్వంసం చేయడంతో పాటు nearly 3000 litres of ID liquor కూడా ఈ ఎలక్షన్ ఎన్ఫోర్స్మెంట్లో భాగంగా మనం చేసాము. నెక్స్ట్ రాబోయే రెండు ఫేజ్లు కూడా ఎలక్షన్స్ ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ ఇలాగనే కొనసాగుతుంది. ఈ ట్రబుల్ మాంగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బైండింగ్ ఓవర్తో పాటు ఎలక్షన్స్ ఫ్రీగా ఫేర్గా జరిగేదానికోసం తగిన ఏర్పాట్లు చేసి ఎన్ఫోర్స్మెంట్ ఇంకా లార్జ్ స్కేల్లో మనం చేయబోతున్నాం. Thank you.
Sir, ఈ మద్యం తెలంగాణలో సార్, ఆంధ్ర సార్?
తెలంగాణ మధ్యలో, బట్ పైన స్టిక్కర్స్ అని తీశారు, తెలంగాణ వైపు నుంచే వస్తుంది. Thank you.